హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు కంద పచ్చడి చేస్తున్నానండి. అరకిలో కంద తీసుకున్నాను. పావు సేరులో సగం ఉప్పు, పావు కిలోలో సగం చింతపండు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందుగా ఇది దంచి పెట్టుకుందాం. కందని చక్క రోట్లో దంచాలండి. దంచాక చూపిస్తాను. రోలు బండాన్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాలి. ఎండబెట్టండి కొంచెంసేపు. తర్వాత ఇవి కంద ఉప్పు పసుపు వేసి నూరదాం. బాగా ఆరాలండి రోలు, ఏమాత్రం తడి ఉండకూడదు. పచ్చడి మాత్రం అదిరిపోతుందండి ఇది. ఇప్పుడు రోట్లో కంద వేసుకుని ఒక్కోటి దంచుకుందాం. ఓ మెత్తగా నూరవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చా నూరుకోండి. కొంచెం కొంచెం ఉప్పు వేయాలి. పావుసేర్లో సగం ఉప్పు తీసుకున్నాం కదా, అది ఇంకో ముక్క వేసుకున్నాం. అట్లా దంచుకుంటూ ఉండాలి. ఎట్లయినానండి రోట్లో రుబ్బుకుంది, రోట్లో దంచుకున్న పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఏంటో ఇప్పుడు ఓపిక లేక ఎవరికాడ మిక్సీలు గ్రైండర్లు రుబ్బుతున్నాం కానండి, ఈ టేస్టే వేరు. ఏమైనా సరే వాళ్ళ ఓపిక చేసుకుని దీనిలో చేయాలని మొదలెట్టాను. కొంచెం పసుపు కూడా వేద్దాం. ఇంత వేసుకోవాలండి. ఏం లేదండి, ఉప్పు సరిపడా ఉంటే పచ్చడి అసలు ఏం పాడవదు, చక్కగా ఉంటుంది. సంవత్సరం ఉంటుందండి ఇది. ఫ్రిడ్జ్లో పెడితే కలర్ కూడా మారదన్నమాట, ఎర్రగా అలాగే ఉంటుంది. అసలు రుచి పెడితే అండి చాలా బాగుంటుందన్నమాట. రోజు ఒక ముద్దలో తినొచ్చు, అంత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తినాలి. చల్లారి అన్నంలో అయితే అసలు బాగోదు. అదే మిక్సీలో అయితే పాటి నిమిషంలో అయిపోయేది.
కళ్ళు ఉప్పు వేసాను అన్నమాట. సాల్ట్ వేయకూడదండి పచ్చళ్ళకి, కళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇలా నలిగితే సరిపోతుందండి. ఇట్లా కచ్చా పచ్చ చింతపండు ఫస్ట్ ఈ గిన్నెలో అడుగును పెట్టేద్దాం. చక్కగా ఏనాలు తీసుకోవాలండి ముందు చింతపండుని. ఏనాలు తీసుకుని నీట్గా ఇలా పెట్టేసుకుందాం. పావు కిలో సగం అన్నమాట ఇది. ఇప్పుడు ఇందులో ఉప్పు, ఈ కందలో ఉన్న నీరు ఇదంతా చక్కగా దిగుతుంది అనమాట. ఇక్కడ పెద్ద మొక్క ఉంది, నూరేద్దాం. ఈ కంద నుంచి బాగా నీరు వస్తుందండి. ఉప్పులో కూడా ఊరుతుంది కదా, ఉప్పు కరుగుతుంది. మూడు రోజులు ఇట్లా ఊరబెట్టాలి. రేపు ఎల్లుండి సాయంత్రం రుబ్బేసుకోవచ్చు. మూడో రోజు రుబ్బాలండి ఎట్టైనా. ఇందులో తీసేసుకుందాం. జాడీల్లో అయితే బాగుంటుంది, జాడీలు అటకెక్కినాయి సర్లేని గాజు బౌల్లో తీస్తాను. ఇలా చింతపండు మీద కప్పేసేయండి. మళ్ళీ ఎల్లుండి రుబ్బేస్తాను, అప్పుడు చూపిస్తాను. ఇలా చింతపండు మీద చక్కగా కప్పేసేయండి, చింతపండు కనపడకుండా. ఆ నీరుతో నానిపోతుంది. మూడో రోజు చక్కగా మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు ఉప్పు వేసేసాం కదా, కారం వేసుకుని రుబ్బుకోవడం, వెల్లుల్లిపాయలు వేసి రుబ్బుకోవాలి. ఉప్పు అండి ఒకేసారి పావు సేర్లు సగం వేయొద్దు, కొంచెం ఉంచండి, చూసేసుకుందాం. గుప్పిడట్టు పెడితే చూసేసుకోవచ్చు అనమాట. ఒకేసారి వేస్తే ఎక్కువైతే మనం ఏం చేయలేము, తక్కువైతే వేసుకోవచ్చు. ఇలా కచ్చాపచ్చ నూరుకోవాలన్నమాట. మూత పెట్టేసి అలాగే ఉంచండి.
కంద నూరు పెట్టుకున్నాం కదండి, చక్కగా నానిపోయింది. చింతపండు ఇలా మెత్తగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని రుబ్బుకోవాలి. దానిలో ఏం వేయాలంటే పావు సేరులో సగం కారం, మెంతిపిండి ఒక స్పూను, ఒక అర స్పూను ఆవపిండి. ఆవపిండి కూడా టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఒక యాభై గ్రాములు. ఇలా పీసులు తీసేయండి. మొత్తం పొట్టు అలవద్దు, చివర్లు తూసే తీసేసేయండి. కొంచెం బెల్లం, ఇవన్నీ వేసి రుబ్బుకోవాలి. ఈ నీరే సరిపోతుంది. ఒక్కోసారి నీరు తక్కువ వస్తుంది అనమాట కందలో. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం వేడి నీళ్ళు కాసి పెట్టుకోండి పక్కన, చల్లార్చిన నీళ్ళు పోసుకుని రుబ్బుకుంటూ ఉండాలన్నమాట. బెల్లం కంపల్సరీ వేసుకోండి, కంద పచ్చడికి బాగుంటుంది అనమాట. కారం అండి, కొంచెం బళ్ళారి కారం వేసాను ఒక వంతు, మూడు వంతులేమో మామూలు మన కారం. బళ్ళారి కారం వల్ల అండి మంచి కలర్ వస్తుంది, అందుకని వేస్తాను అనమాట. ఇవన్నీ వేసి చక్కగా మెత్తగా రుబ్బేసేయాలి. రుబ్బాయి చూపిస్తాను. కంద చింతపండు ఉప్పు వేసి రుబ్బుతున్నానండి ముందు. ఇంకా కారం పోయాలి. ఈ పత్రానికి గురుసు ఉండదు, ఇట్లా రుబ్బుకోవటమే, పైన చిల్లు ఉండదు అనమాట. ఇది కూడా ఈజీగానే ఉంటుందండి. ఇలా పది నిమిషాలు పడుతుందండి రుబ్బాలి కొంచెం మెత్తగానే. కందాన్ని వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ ముందే నూరాను రోట్లో. ఈ మెంతిపొడి కూడా నూరానండి. మెంతిపొడి కొంచెం ఆవు పొడి ఇది కూడా వేసేద్దాం. బాగానే నలిగింది. ఇప్పుడు కారం పోసి రుబ్బుదాం. పావు సేరులో సగం అనమాట ఇది. కొంచెం బళ్ళారి కారం, మామూలు కారం రెండు కలిపేసాను. కలర్ బాగుంటుందండి. నైట్ అయితే కొంచెం నీళ్లు కాసి అట్టు పెట్టుకున్నాను, అవి పోస్తాను. ముందు ఇలా రుబ్బేసి చూస్తాను. చూసి పోసుకోవటం అండి నీళ్ళు. చూద్దాం, మరీ లూజుగా కలపకూడదులే.
ఇట్లా రుబ్బుకుంటే టేస్ట్ వేరు కదా, అందుకని కొంచెం కష్టపడిన ఇట్లా రుబ్బుతున్నా. మరీ కాటుకులాగా రుబ్బకూడదు, ఇట్లా ఇట్లా రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇంకా దీన్ని పోపు చేసేయటమే. పోపును చల్లార్చాక వేయండి. పచ్చడికండి నేను ఒకేసారి వేయను, తిరుగుమాత కొంచెం కొంచెం వేసుకుంటాను. కడమాదండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట, అందుకని వేయను అనమాట. ముందు ఎండుమిరపకాయలు బాగా నల్ల కాలనే ఉండి పది రోజులకు వచ్చేంత వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ వేసుకోవచ్చు. అట్లయితే టేస్ట్ బాగుంటుంది, అందుకని అలా వేస్తాను అనమాట. కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలండి నాలుగు రెబ్బలు వేసాను. ఆవాలండి, ఇంకా పప్పులు ఏమి నేను ఆవాలు వేస్తాను. కరివేపాకు కూడా వేసాను. చక్కగా కాలిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చక్కగా చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకుందాం. ఇప్పుడు ఈ నూనె సరిపడా వేసుకుందాం. చక్కగా దీన్ని పట్టేలా కలిపేయండి. ఈ పచ్చడి వాసనకి పిల్లలు వచ్చేసారండి, ముద్దలు ముద్దలు అంటే రోటి ముద్దలు చేయాలంట. సర్లేని అన్నం కూడా రెడీగా పెట్టాను. ఇట్లా నూనె ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. చక్కగా నిదానంగా కలుపుకోండి మొత్తం కలిసేలాగా. ప్రస్తుతం రోటి ముద్దలు కలుపుదాం. రోట్లో అన్నం వేసేస్తున్నాను, వేడివేడిగా ఉంది అన్నం. ముని అమ్మమ్మ ఇట్ట కలిపేది గుర్తుందా?
ఉమ్. ఇంకొంచెం.
అడుగునుంది కాలుతుంది.
వేడన్నంలో నెయ్యి కూడా వేసేసానండి. టేస్ట్ చూసి చెప్పండి. మొన్న టేస్ట్ చూసి చెప్పరా, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, అసలు టేస్ట్ ఎలా ఉంది చెప్పు నాకు.
అన్నీ బాగా సరిపోయినాయి. చాలా బాగున్నాయి.
చాలా బాగుందా?
హ్మ్. చాలా బాగుంది.
నేను కూడా తిని చూస్తాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. సార్ ఎక్కువ రుబ్బుకోలేరు కాబట్టి అరకిలో అరకిలో చేసుకోండి చక్కగా. చేసుకుని నాకు చెప్పండి ఎలా వచ్చిందో మీకు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పట్టు. ఈ పచ్చడికండి తిరగమాత నువ్వుల నూనెతో కానీ వేరుశనగ నూనెతో కానీ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది అన్నమాట.